Audio Jungle.
Welcome to right nine media. ప్రస్తుతానికి మనం తూర్పుగోదావరి జిల్లా పెరవలి మండలం ajjaram గ్రామం అయితే ఉన్నాం. ఇక్కడ ఒక గొప్ప విశేషం అయితే ఉంది. అజ్జరంలో ఇప్పటివరకు ఇత్తడికి ప్రసిద్ధి అంటారు, కానీ మనం ఇప్పుడు విజువల్స్లో చూడొచ్చు. ఈ చెట్టు, ఈ వృక్షం ఏంటో మీకు తెలుసా? ప్రపంచంలోనే అతి విలువ వృక్షం అంటారు దీన్ని. అదే త్రిముఖ rudraksha. అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులంతా కూడా ఈ rudraksha ఈ చెట్టులోనే ఉందని హిందూ భక్తులంతా కూడా నమ్ముతుంటారు. అయితే ఈ వృక్షం ఎక్కడ ఉంది, అసలు ఈ వృక్షం ఎవరు వేశారు అని మీకైతే చెప్పే ప్రయత్నం చేస్తాను. నమస్తే అండి సార్, మీ పేరేం పేరు సార్?
పార్వతీశం.
పార్వతీశం గారు.
అవునండి. అవును.
ఈ rudraksha, త్రిముఖ rudraksha ఎప్పుడు వేశారు సార్ మీరు ఇది?
ఏయ్ ఇది ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయిందండి.
అంటే మీరు వేశారా, మీ నాన్నగారు వేశారా?
ఆ! మా నాన్నగారు నేనేసినట్టే అండి.
నాన్నగారు సార్. ఎక్కడ తెచ్చారు సార్ ఇది?
ఇది తిరుపతి దేవస్థానంలో ఇచ్చారు. గిఫ్ట్ కింద ఇచ్చారు మనకి. ఆ!
గిఫ్ట్ కింద తెచ్చారు.
చిన్న మొక్కిచ్చారు.
మీకు కూడా మొక్కలంటే బాగా ఇష్టం సరే.
ఆ! అవునండి. హ్మ్.
ఈ దీని పెంపకానికి ఏమన్నా ఆటంకాలు ఏమన్నా వచ్చినాయి మీకు?
ఇంకేం ఉండవండి. ఏమన్నా గాలి తుఫాన్లు వచ్చినప్పుడు కొంత కట్ట రాలిపోతా ఉంటాయన్నమాట. ఇరిగిపోతా ఉంటాయి కొమ్మలవిను అంతే అండి.
అయితే rudraksha చెట్టు వేయాలని అసలు మీకు ఆ థాట్ ఎలా వచ్చింది?
అంటే అలా ఉన్నట్టు తెలీదండి మనకి. వాళ్ళిస్తేనే తెలిసింది. ఆ రోజుల్లో మొక్కున్నట్టు కూడా తెలీదండి మనకి. వాళ్ళే గిఫ్ట్ కింద ఇచ్చారన్నమాటండి.
అయితే అయితే ఈ rudraksha మొక్క మీరు చేశారు కదా, ఇప్పటివరకు ఎన్ని కాయలు కాసి ఉంటాయంటారు?
ఇదిను శాండిల్‌వుడ్ చెట్టు అన్నమాట. ఏయ్ హ్మ్. కాయలు లెక్క తెలీదండి. చాలా కాస్తాయి.
అంటే ఇంచుమించుగా చెప్పండి లెక్క.
ఇంచుమించుగా థౌసండ్స్ మీద కాస్తాయండి.
మరి అవి అమ్ముతారా మీరు ఎవరికైనా?
ఆ! లేదండి. గిఫ్ట్ కింద ఇచ్చేస్తాను. అందరికి పంచేస్తాను.
గిఫ్ట్ కింద ఇస్తారు.
ఇచ్చేస్తానన్నమాట.
అంటే మీరు ఒక భక్తి భావంతో, అంటే అందరూ అమ్ముకుంటే డబ్బులు వస్తాయంటారు కదా, మీరు ఎందుకు అమ్మట్లేదు?
ఆ! అమ్మకూడదండి. ఇట్లా అమ్మకూడదండి అసలు. మనం ఫ్రీగానే ఇవ్వాలి.
అమ్మకూడదు, ఫ్రీగానే.
అవును. అమ్మకూడదండి. సేల్ చేయకూడదు.
ఈ చెట్టు మొక్క వేసిన వేళ విశేషం ఉంది కదా, మీకు ఎలా ఉందంటారు?
ఆ! బావుంటుందండి. ఎనర్జీస్ ఉంటాయండి. పాజిటివ్ ఎనర్జీస్ ఉంటాయన్నమాట.
ఎనర్జీస్
హ్యాపీనెస్ ఉంటుంది.
సంఘంలో ఒక మంచి పేరు కూడా
ఆ! అన్నీ వస్తాయండి. హ్మ్. అంటే ఇవి గిఫ్ట్ కింద ఇచ్చినప్పుడు వస్తాయి. సేల్ చేస్తే మళ్ళీ ఉండదు.
సేల్ చేస్తూ ఉంది.
ఉండదు.
చూశారు కదా త్రిముఖ rudraksha గురించి వారి మాటలు, పార్వతీశం గారు ఏం చెప్పారు, ఇవన్నీ కూడా హిందూ సాంప్రదాయంలో ఒక మంచి rudraksha వేసుకుంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఉంటారని, అదే శివుడికి అత్యంత ఇష్టమైనది రుద్రాక్షను కూడా చెప్పొచ్చు. ఈ ఇదే రుద్రాక్షలు అమ్ముకుంటే మంచి ఎనర్జీస్ మనకు రావు, పంచి పెడితే అంటే దానం చేస్తే మనకు మంచి జరుగుతుంది, మన కుటుంబాలన్నీ కూడా బాగుంటాయని పార్వతీశం గారు చెప్తున్నారు. కెమెరామెన్ శ్రీనివాస్తో పుండరి, ఉమ్మడి తూర్పుగోదావరి.